ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరి ఇంట్లో నెయ్యి ఉంటుంది కదా. ఈ చలికాలం నెయ్యిని 2-3 రూపాల్లో ఉపయోగించుకోగలిగితే కోల్డ్ క్రీములు, లోషన్స్కి మీరేమీ ఉపయోగించాల్సిన పని లేకుండా దానికంటే ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి ఫలితాలను నెయ్యి ద్వారా పొందొచ్చు. మొట్టమొదటి ప్రయోజనం నెయ్యి వల్ల. మీరు స్నానం చేసిన తర్వాత ముఖానికి కానీ చేతులకు కానీ పాదాలు కాళ్ళ దగ్గర తెల్ల తెల్లగా అయిపోతూ ఉంటుంది. ఆ తెలుపు పోగొట్టుకోవడానికి మీరు కోల్డ్ క్రీమ్ రాసుకుంటారు. ఇక అది రాయకుండా 1-2 నేతి చుక్కలు చేతిలో చేసుకుని ఇట్లా ముఖానికి ఇట్లా అనుకోండి, పెద్ద జిగురు ఉండదు. 1-2 చుక్కలు అట్లా తీసుకురంటే ఆ తెలుపు పోతుంది. చేతులకు అనుకోండి, కాళ్ళకి పాదాలకు అనుకోండి, ఇక వేరే ఏ క్రీము రాయాల్సిన పని లేదు. సింపుల్గా 2-3 చుక్కలు నేతితో పని అయిపోతుంది మీకు. అందుకని ఆ సబ్బెట్టి స్నానం చేశాక వేడి నీళ్ళ స్నానం చేసేసరికి అసలే స్కిన్ డ్రైగా ఉంటుంది, హీట్కి ఆ పైన లేయర్ అట్ట చలికి తేమ రావాల్సింది సరిగా రాదనమాట. ఆయిల్ ప్రొడక్షన్ కూడా కొంత తగ్గి డ్రైనెస్ వచ్చేసేసి అట్లా వచ్చేస్తుంది తెలుపు. దాన్ని పోగొట్టుకోవడానికి ఇది మంచిది. ఇక రెండవది, కొంతమందికి చలిలో ఎక్కువ తిరిగేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు కూడా గాలికి ముఖం చలికి మండటం, స్కిన్ డ్రై అయ్యి బాగా మండుతుందన్నమాట. చేతులు కానీ ముఖం కానీ ఇవన్నీ మండుతుంటాయి. అలాంటప్పుడు ఆ డ్రై స్కిన్ తగ్గించుకోవడానికి చలికాలంలో ఆ చల్లదనం వల్ల వచ్చే మంటను పోగొట్టుకోవడానికి నెయ్యి 2-3 డ్రాప్స్ అట్లా చేతులకు రాసుకుని అట్లా రాసుకోండి. ఎక్కువసేపు మీ స్కిన్కి డ్రైనెస్ రాకుండా స్మూత్గా ఉండేటట్టు చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలా చేస్తే మంచిది. ఇక మూడవది, ఈ నెయ్యిని పెదాలు పగలకుండా, కామన్గా చలికాలం అందరికీ చలికి ఎక్స్పోజ్ అయినప్పుడు పెదాలు పగులుతూ ఉంటాయి, పొరలు ఓడిపోతూ ఉంటాయి, మంట మండుతూ ఉంటాయి, క్రాక్లు వచ్చి. అలాంటప్పుడు ఈ పెదాలకి 1-2 చుక్కలు అట్లా నెయ్యి కూడా, అంత చిన్నది హోమియోపతి మాత్రలేసే సీసాలు ఇంత నెయ్యి వేసుకుంచుకుంటే ఎప్పుడు అవసరమైనా ఒక చుక్క అట్లా రాసేసుకోవచ్చు అనమాట, జేబులో ఉంచుకుంటే. ఈ పెదాలకు అప్లై చేస్తే పెదాలకు పగలటం, డ్రై అవటం, ఆ భాగాల ఇరిటేషన్ అసలు రానే రాదనమాట. ఈ బెనిఫిట్ ఇక్కడ వచ్చేస్తుంది మీకు. అలాగే ఇక నాలుగవ బెనిఫిట్ ఏమిటంటే, కొంతమంది స్నానానికి వెళ్ళే ముందు కాస్త ఒంటికి కొబ్బరి నూనె ఇంకా ఆలివ్ ఆయిల్ ఏదో ఒకటి అట్లా రాసుకుని వెళుతూ ఉంటారు. తర్వాత స్నానం చేస్తే స్కిన్ చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందని. దానికి బదులుగా కొంత నెయ్యి అట్లా తీసుకుని చేతు బాడీ అంతా అట్లా అట్లా రాసేసుకుని వెళితే ఏ ఆయిల్ వాడక్కర్లా. పూర్వం రోజులందరూ నెయ్యిని చలికాలంలో ఈ 4 రూపాయలు ఎక్కువ ఉపయోగించేవారు. అంటే ఇవి న్యాచురల్గా ఇన్ని లాభాలు కలిగించే అవకాశం ఉంది. బయట కల్తీ నెయ్యిలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి స్వచ్ఛమైన నెయ్యి, ఆవు నెయ్యి దొరికినా గేదె నుంచి వచ్చే నెయ్యి కనుక స్వచ్ఛంగా ఉన్న దొరికితే చాలు. దీనివల్ల ఈ చలికాలంలో ఇలాంటి ప్రయోజనాలు పొందటానికి అవకాశం ఉంది. చిన్న పిల్లలకు కూడా చాలామంది లోషన్స్, క్రీమ్స్ ఎక్కువ అప్లై చేస్తుంటారు. వాటికి అంత ఖర్చు పెట్టే బదులు సింపుల్గా తక్కువ డ్రాప్స్తో ఎక్కువ బెనిఫిట్ నెయ్యి చేస్తుంది. అందుకని చంటి పిల్లలకు కూడా నెయ్యి ఇంట్లో వాళ్ళకి ఇట్లా ఉపయోగించగలిగితే ఈ చలికాలం మీకు ఇట్లాంటి 4 ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.